సాయం పొందినవాడు కృతజ్ఞత చూపించకపోవడం ఎంత తప్పు, సాయం చేసినవాడు కృతజ్ఞత కోరుకోవటం అంతే తప్పు. ఇలాంటి పంచ్ డైలాగ్లతో రూపొందించిన చిత్రం పంజా. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన సారాజేన్ డయాస్, అంజలి లావణ్య నటించారు. విష్ణువర్ధన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. ప్రముఖ నిర్మాత నటుడు నాగబాబు పంజా విశేషాలను మీడియాతో పంచుకున్నారు.
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా.
పంజా చూసినప్పుడు నాకు ఇప్పుడు దాకా తెలుగులో కొన్ని సినిమాలు వచ్చినాయి, ఒక స్టైలైజ్డ్ అంటే ఒక మాస్ ఫిల్మ్, ఒక హెవీ మాస్ ఫిల్మ్ అది పంజా. విపరీతమైన యాక్షన్ పార్ట్ ఉంటూ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమా. అయితే అసలు ఫస్ట్ పాయింట్ ఈ డైరెక్టర్కి ఈ క్రియేటివ్, ఎందుకంటే అంత స్టైల్గా ఈ మధ్యకాలంలో ఈ సినిమా నేను చూడను, చాలా స్టైలిష్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఎండ్ అయ్యేటప్పటికి ఒక్కసారి ఒక గ్రిప్పింగ్గా వెళ్ళిపోయింది స్క్రిప్ట్. అక్కడి నుంచి మళ్ళీ విలేజ్లోకి వెళ్ళి ఆ విలేజ్లో సెటిల్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ క్లైమాక్స్లో ఫస్ట్ హాఫ్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి హీరో రావటం అంతా చాలా బాగా చేశాడు. ఎంటర్టైనింగ్గా ఉంటూ ఒక కొత్తగా ఒక థియేటర్కి వెళ్తే ఒక కొత్త ఫీలింగ్ వచ్చింది. ఆ మంచి సినిమా చూసామని అంతో పాటు ఒక మంచి స్టైలిష్గా ఉందంటే ఒక తెలుగు స్టైల్ కాదు ఇది, ఏదో ఒక హాలీవుడ్ స్టైల్లో తీయబడిన ఒక తెలుగు చిత్రం.
సత్తువే పంజ, అది పెరగని వేగమే పంజ, అదరని పెను ధైర్యమే పంజ, పెద వంచున మౌనమే పంజ, పదునగు ఆలోచనే పంజ.
ఊరు పది కాలాల పాటు పచ్చగా ఉండాలని చెప్పి ప్రాణాలనే పణంగా పెట్టి లాస్ట్ పెగ్ తాగేసి సాంబశివుని వేసేసి ఇప్పుడు ఏం తెలియనట్లు ఏం జరిగిందని అడుగుతున్నావా?
చీకటిలో చీకటిగా మూసిన ముసుగా నిప్పుల బంతి తప్పదనే యుద్ధముగా వేకువ చూడదు రేపటి కాంతి. ఆకాశం నీ పంజ అది గెలవాలి అసలైన గుండె దమ్ముగా.
బాగా నచ్చింది ఇంకోటి ఏంటంటే ఇక కళ్యాణ్ బాబు పెర్ఫార్మెన్స్. కళ్యాణ్ బాబు అంతకుముందు చేసిన సినిమాల్లో పెర్ఫార్మెన్స్కి ఈ పెర్ఫార్మెన్స్కి చాలా తేడా ఉంది. అంటే ఇంతకుముందు చేసిన పిక్చర్ పెర్ఫార్మెన్స్లో ఒక టైప్లో ఉంటే ఇది ఒక స్టైలిష్గా, ఇది కూడా అగైన్ ఇక్కడ కళ్యాణ్ బాబు పెర్ఫార్మెన్స్లో కూడా డైరెక్టర్ యొక్క ఇంపాక్ట్ కనపడుతుంది. అలాగే కళ్యాణ్ బాబు గెటప్ మామూలుగా మేము ఆఫ్ the record అంటే సినిమాల్లో కాకుండా బయట చూసినప్పుడు ఏదో పెద్ద గొప్పగా అనిపించింది, మామూలు గడ్డంతో ఉన్నాడు కళ్యాణ్ బాబుని. బట్ స్క్రీన్ మీద చూసేటప్పటికి అది టోటల్ ఫీల్ మారిపోయింది, అద్భుతంగా ఉంది. పక్కనేమో పవర్ మేనేజ్మెంట్ అంటే ఒక మాఫియా లాగా లేకపోతే ఒక ఈ anti social elements backdrop వాళ్ళది ఉంటూ అదే క్యారెక్టర్ తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉంటూ కూడా అతని వ్యక్తిగతమైన ప్యాషన్ వచ్చి ఒక ఎన్విరాన్మెంట్ లవరు, అక్కడ మొక్కలు పెంచి అతను ఒక నర్సరీ పెట్టి ఒక other side of the human character, అంటే ఒక మంచి సెన్సిటివ్ పర్సన్ ఎలా ఉంటాడు. ఈ రెండింటి మధ్యలో వెల్ బ్యాలెన్స్ చేసుకుంటూ డైరెక్టర్ తీయటం చాలా బాగుంది.
ఆవేశం నీ పంజా అడుగెయ్యాలి చెడునంతం చేసే చైతన్యంగా.
సినిమా మొత్తం మీద బేస్ అండ్ పాయింట్, సాయం చేసిన వాడిని మర్చిపోవటం ఎంత తప్పు, కృతజ్ఞత చూపించకపోవడం ఎంత తప్పు, సాయం చేసి కృతజ్ఞతను ఆశించడం ఎంత తప్పు అనే పాయింట్ మీద సినిమాను అద్భుతంగా తీసుకుని వచ్చాడు. బ్రహ్మానందం క్యారెక్టర్, బ్రహ్మానందం వచ్చేటికి అసలు సో ఎప్పుడు ఏ సినిమాకైనా బ్రహ్మానందం వేళ ఒక పిల్లర్లా అయిపోయాడు. ఈ సినిమా కూడా బ్రహ్మానందం క్యారెక్టర్, పాపారావు అనే క్యారెక్టర్ చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది సినిమాకి. చాలా ఎంటర్టైన్మెంట్ పండించాడు బ్రహ్మానందం. సెకండ్ హాఫ్ వచ్చేవాడికి ఫుల్ ఎంటర్టైన్మెంట్ మీద వెళ్తుంది, ఆ లాస్ట్ క్లైమాక్స్ పార్ట్ తప్పించి.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఏ మునగాడు చాలానే సరుకున్నోడు, మీసం లేని మగ ధీరుడు, సూర్యుడు, సూపర్ మ్యాన్ టైపే వీడు, జనాల ముందు సింపుల్ మ్యాన్ అనిపిస్తాడు.
ఆ తర్వాత తర్వాత ఏంటి? కొట్టు కొట్రా కోట్ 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 కోట్.
అండ్ ఇంతవరకు తెలుగు ఇండస్ట్రీలో ఎప్పుడు రాని యాక్షన్ స్టంట్స్ స్టంట్స్ అంటే ఆ గన్ ఫైట్ కానీ దాని మధ్యలో ఫైటు చేజులు ఇంతవరకు డెఫినెట్గా రాలి. అంత మంచి జస్ట్ డెఫినెట్గా హాలీవుడ్ స్టైల్ వచ్చినాయి. అంటే ఒక కొత్త లెవెల్ ఇప్పుడు తెలుగు సినిమాని ఇంకో లెవెల్లో తీసుకెళ్ళాడు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్స్ వారిదే. తర్వాత మ్యూజికల్గా కూడా సినిమా బ్రహ్మానందం సాంగ్ ఒక మాస్ ఇదిలో ఉంటే, టైటిల్ సాంగ్ పంజా సాంగ్ కానీ, తర్వాత హీరో హీరోయిన్ మధ్యలో ఉండే బ్యూటిఫుల్ డ్యూయట్ కానీ, ఎక్కడ కూడా అబ్సీనిటీ ఉండదు కళ్యాణ్ బాబు పిక్చర్లో. ఎక్కడ కూడా డబుల్ మీనింగ్ డైలాగులు కానీ, అబ్సీనిటీ కానీ, వల్గారిటీ కానీ జనరల్గా ఉండదు, ఎప్పుడైనా మిస్ అయ్యి తప్ప. ఈ పిక్చర్లో అయితే ఎంత క్లీన్ పిక్చర్ అంటే డెఫినెట్గా ఈ సినిమా నాకు వచ్చిన రిపోర్ట్ నాకు తెలిసినంత వరకు it's very very strong. And నా గట్ ఫీలింగ్ సినిమా చాలా మంచి హిట్.